ఆంధ్రుల గౌరవాన్ని ఎంత ఘోరంగా తాకట్టు పెట్టారు అని అంటే అంతకుముందు తెలుగుదేశం పార్టీ పుట్టింది ఆంధ్రుల గౌరవం కోసం ఆత్మగౌరవం కోసం అని చెప్పేటువంటి వీళ్ళు ఈరోజు పొత్తుల కోసం ఢిల్లీలో బీజేపీతో ప్రధానమంత్రి అపాయింట్మెంట్ కాకపోవడం కానీ హోంమంత్రి అయినటువంటి అమిత్ షా అపాయింట్మెంట్ కోసం దాదాపుగా మూడు రోజుల నుంచి గేట్ల దగ్గర కూర్చున్నారు అని అంటే ఆంధ్రుల ఔత్మ గౌరవాన్ని ఏ రకంగా ఢిల్లీలో తాకట్టు పెట్టారో చూస్తుంటేనే బాధాకరంగా ఉంది ప్రత్యేక హోదా ఇవ్వలేదు ప్యాకేజ్తోనే ఎప్పుడో ఒప్పుకున్నాడు చంద్రబాబు నాయుడు వాళ్ళే చెప్తున్నారు తన హాయంలో ఐదు సంవత్సరాలు కూడా అన్యాయం చేశారంటే ఒప్పుకున్నారు ఏ అస్యూరెన్స్ తీసుకోకుండా ప్రత్యేక హోదా అస్యూరెన్స్ తీసుకున్నారా లేదు వైజాగ్ స్టీల్ ప్లాంట్ గురించి ఆ మాట్లాడారా అంటే లేదు ఏది లేకుండా కేవలం జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కోలేము ప్రజల్లో అతనికి బలం ఉంది అని ఏకైక భావనతో భయపడి ఢిల్లీలో జాతీయ నాయకులు ఇండ్ల బయట కూర్చోనేటువంటి పరిస్థితికి తెలుగు తెలుగు వాళ్ళ ఆత్మగౌరవాన్ని ఆంధ్ర ఆంధ్రుల ఆత్మగౌరవాన్ని తాకట్టు పెట్టినటువంటి వీళ్ళను చరిత్ర ఎప్పుడు క్షమించదు జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కనే ధైర్యంగా వై నాట్ వన్ సెవెంటీ ఫైవ్ సంవత్సరం కింద చెప్పి అదే ఫిగర్తో ముందుకు పోతుంటే వీళ్ళలో ఎవరు వన్ ట్వంటీనో ఎవరు థర్టీనో ఎవరు ట్వంటీనో తేల్చుకోలేక ఎవరు ఎక్కడ పోటీ చేస్తారో అన్నటువంటి పేర్లు చెప్పుకోలేక ఇంత హీన స్థితికి పార్టీలు దిగజార్చుకొని మళ్ళీ జగన్మోడీ గారి పైన వీళ్ళందరూ కలిసి ముకుముడు దాడి చేయడానికి ప్రయత్నం చేస్తున్నారట ఏం తప్పు చేశాడని జగన్మోహన్ రెడ్డి గారు పేద ప్రజలను ఆదుకొని రాష్ట్రంలో ఉన్నటువంటి పావర్టీని పన్నెండు శాతం నుంచి పేదరికాన్ని పన్నెండు పాయింట్ ఎనిమిది శాతం నుంచి నాలుగు శాతం తగ్గించినది రెడ్డి గారు చేశారు తప్ప పదిహేడు కొత్త మెడికల్ కాలేజీలు ఇవ్వడము తప్ప ముప్పై మూడు లక్షల మంది నిరుపేదలకు ఇళ్ళ పట్టాలు ఇవ్వడము తప్ప వేల ఎకరాలు డాక్టర్ మీద రెగ్యులైజ్ చేసి అస అసైన్మెంట్ ఇవన్నీ కూడా రెగ్యులరైజ్ చేయడము తప్ప ఏ తప్పు చేశాడు అర్హత ఉన్న వాళ్ళకు ఆ తల్లులకు అమ్మఒడి ఇవ్వండి లక్షలాది మందికి ఇవ్వడంతో పాటు చెప్పిన మాట ప్రకారం ఇరవై ఎనిమిది వేల కోట్ల రూపాయలు ఉన్నటువంటి డాక్టర్ మాఫీ చేసిన దగ్గర నుంచి రైతులకు రైతు భరోసా యాభై వేలు ఇస్తానని చెప్పి మేనిఫెస్టో పెట్టి అరవై ఏడు వేల ఏడు వందలు ఇచ్చినందుకు ఇవన్నీ కార్యక్రమాలు మర్చిపోయి తెలుగు వారి ఆత్మగౌరవాన్ని ఢిల్లీలో తాకట్టు పెట్టి ఎదుర్కోలేక ఇంత నిసిగ్గుగా బిహేవ్ చేస్తున్నారు వీళ్ళంతా కూడా కానీ ఒక్కటే ఒకటి చెప్తున్నాడు గుండెల పైన చేసుకొని ఆలోచన చేయండి తల్లి ఓటర్ మహాశయులరా మీకు మంచి జరిగిందంటే నాకు అండగా నిలబడి నేను చెప్పినటువంటి నాయకుడు ఏకైక వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు అందుకనే ఆయన నాయకత్వం అంటే మాకు ప్రాణం ఆ నాయకుడు అంటే మాకు నర నరాన అభిమానం నాయకుడు అంటే అలా ఉండాలి నాయకుడు అంటే ధైర్యంగా ఉండాలి ప్రజలకు మేలు చేసినటువంటి వాడు ఉండాలి ఆ నాయకుడు ఆ ధైర్యంగా ఉన్నాడు కాబట్టి నా కార్యకర్తలమైన మేము మాకు తోడున్నటువంటి మా నాయకులు ఇలా ధైర్యంగా మేము ఉన్నాము అని అంటే అది మా నాయకుడు కల్పించినటువంటి ధైర్యం ప్రజలకు మేలు చేయటం అందుకే ప్రజలను వేడుకుంటున్న ఒక్కరోజు మా అవసరం కోసం మాకు ఓటేస్తే ఐదేళ్లు వాళ్ళకు పాక సేవ చేసుకుంటా సేవ చేసినటువంటి తత్వంతో ఉన్నటువంటి వాళ్ళం అదే మాకు జగన్మోహన్ గారు నేర్పించారు ఇచ్చిన మాట తప్పకుండా చేయాలి అనేటువంటి మాటలతో జగన్మోహన్ రెడ్డి నేర్పించాడు కాబట్టి ఈరోజు అంత బలమైన నాయకుడు ఆయన అయ్యాడు ఈరోజు మేనిఫెస్టోలో తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది శాతం హామీలు అమలు చేశాడు కాబట్టి ధైర్యంగా సింగిల్గా వస్తున్నాడు చెప్పిన మాటలు అమలు చేయకుండా ఆరు వందల యాభై హామీలు ఇచ్చి రెండు వేల పద్నాలుగులో రెండు మూడు కూడా అమలు చేయలేని వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు ఈరోజు మళ్ళీ బీజేపీతో జతగడుతున్నాడు ఆయన బీజేపీతో పోవాలంటే బీజేపీ మంచి పార్టీ పోకూడదంటే చెడ్డ పార్టీ ముందర లోకేష్ ఎనక పక్కన పవన్ కళ్యాణ్ ని మరొక పక్క నరేంద్ర మోడీని వెనకాల షర్మిళ గారిని ఇంత మందినితో కలుపుకొని యుద్ధానికి ప్రజలకు ఫలాంటి చేశానని చెప్పుకోలేక దుష్ప్రచారంతో ముందుకు వస్తున్నాడంటే అక్కడే ఆయన ఓటమి అంగీకరించినట్టు అయింది జగన్మోహన్ రెడ్డి గారు ఏ రోజు ఊహించినట్టు విధంగా వై నాట్ వన్ సెవెంటీ మేన దానిపైన స్టిల్ ఈ రోజుకి బలంగా మేము ఉన్నాం మీరు ఎన్ని సీట్లు పోటీ చేస్తారో క్లారిటీ లేని మీకు మాకు పోటీ ఇచ్చే అర్హత లేదు మీకు పోటీ చేసే అర్హత కూడా లేదు ఈ రాష్ట్రంలో ప్రజలకు అడిగే హక్కు కేవలం వైసీపీకి మాత్రమే ఉందని చెప్పి తెలియజేసుకుంటారు